ఎక్కడ కూడా ఊసిపోలేదు. కానీ మొత్తం పడుగు పెట్టినట్టు కంప్లీట్గా ఎట్లా తిరిగినాయి చూడు పందులు. పందుల బాధ ఎట్లుంది చూడు. గీడ తిరగలేదు అనకుండా తిరిగేసింది. ఎట్లా తిరిగినాయి అంటే అట్లా తిరిగినాయి. కథం అయితే వాటిని ఇవాళ నా పని చేసినాయి. ఇగో ఇగో ఇక్కడికి వెళ్ళి వచ్చినాయి ఇవే పందుల అడుగులు. రెండు పందులు వచ్చినట్టున్నాయి బహుశా. ఇగో ఇవి అవే. ఇది ఎంట్రీ ఎగ్జిట్, ఎంట్రీ ఎగ్జిట్ అనమాట. ఇది కూడా ఎంట్రీ ఎగ్జిట్. ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అక్కడికి వెళ్ళి వెళ్ళిపోయినాయి. చుట్టూ మాత్రం పొట్టు పొట్టు తిరిగేసినాయి చూడు. ఇగో మరి ఎట్లా లేస్తుందో చూడాలి. ఘోరంగా తిరిగేసినాయి. ఆశ మాత్రం ఏం లేదు ఇక అన్నట్టు తిరిగింది. సందు లేని పరిస్థితిలా ఇట్లా అయిపోయింది.